శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రుల సందర్భంగా కోర్కెలు తీర్చే రాహుకాల దీపం. ధర్మబద్ధంగా కోర్కెలు అన్నీ నెరవేరుతాయి ఈ విధంగా చేసినట్లయితే. ఈ దీపాన్ని ఎలా పెట్టాలో తెలుసుకుందాం. నిమ్మకాయలు ఐదు, తొమ్మిది దీపాలు కానీ, ఐదు కానీ, మూడు కానీ, ఇంట్లో అయితే రెండు కూడా పెట్టుకోవచ్చు. మొదట నిమ్మకాయలు నీళ్ళల్లో పసుపు వేసుకొని కడుక్కోవాలి. కోసి రసం పిండేసి పిండిన తరువాత తిప్పి ఆ డొప్పల్లో దీపారాధన చేయాలి. గుడిలో కానీ, గ్రామ దేవతల దగ్గర కానీ, ఇంట్లో తులసి కోట దగ్గర కానీ, దేవుని మందిరంలో కానీ రాహుదీపం పెట్టుకోవచ్చు. ఈ రాహుదీపం పెట్టుకోవడం వల్ల కుజ, రాహు, సర్పదోషాలు, శని దోషాలు, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, పెళ్లి కాకపోయినా, చదువు రాకపోయినా, జీవితంలో సమస్యలు, సక్సెస్ లేకపోయినా అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది ఈ రాహుకాల దీపం. నిమ్మకాయల రసం పిండిన తర్వాత ఎవ్వరూ తొక్కనటువంటి ప్రాంతంలో పోయాలి. ఆ నిమ్మ తొనలకు బొట్లు పెట్టుకొని, కుంబొత్తులు వేసుకొని, ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ దీపాలను మంగళవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ వెలిగించుకోవచ్చు. తొమ్మిది రోజులు వెలిగించుకోవచ్చు. ఇన్ని వారాలు అనుకుని కూడా చేసుకోవచ్చు. ఐదు కానీ, ఏడు కానీ, తొమ్మిది కానీ, పదకొండు వారాలు కానీ అనుకుని వెలిగిస్తారు. సంకల్పం చేసుకుని దీపారాధన చేస్తారు. మొదటగా ఒక విస్తరాకును తీసుకొని పసుపు వినాయకుని, గౌరీదేవిని తయారు చేసుకొని అమ్మవారికి ముఖముపై బొట్టు పెట్టుకోవాలి. వినాయకునికి అయితే తలపై పెట్టుకోవాలి. తులసి కోట దగ్గర వెలిగించుకునేలా అయితే షట్కోణాల ముగ్గు వేసుకుంటాము. మొదటగా విస్తరాకుకి పసుపు రాసుకొని ముగ్గు పెట్టుకోవాలి. పద్మం వేసుకోవాలి. పసుపు కుంకుమలు పెట్టుకొని బొట్లు పెట్టుకున్న ఇస్తరాకులో తమలపాకులు పెట్టుకొని, నిమ్మ చెక్కలు చుట్టూ బొట్లు పెట్టుకొని, నూనె పోసుకొని, కుంభవత్తులు వేసుకొని ఎర్రని పూలతో అలంకారం చేసుకోవాలి. దీపం వెలిగించే అప్పుడు అగ అగరవత్తులతో కానీ ఏకవత్తితో కానీ వెలిగించుకోవాలి. స్తోత్రాలు చదువుకోవాలి. బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకుంటాము. లేదా పాలు మరియు వడపప్పు, చలిమిడి, మిగిలిన నిమ్మబద్దను నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారి పాదాల దగ్గర కొబ్బరికాయను కొట్టవచ్చు. ఏ అమ్మవారినైతే పూజ చేయాలనుకుంటారో వారికి పసుపు గౌరమ్మతో ఆవాహనం చేసుకొని అష్టోత్తరం చేసుకోవాలి. లలిత దుర్గా స్తోత్రము, అష్టలక్ష్మి స్తోత్రము, నవరత్నమాల స్తోత్రము చదువుకుంటాము. దీపం కొండెక్కిన తర్వాత ఇస్తరాకు తీసి నీళ్లల్లో పసుపును నిమజ్జనం చేయండి. ఇక్కడ నివేదన చేసిన ప్రసాదాన్ని తినకూడదు. ఎవరూ తొక్కని ప్రాంతంలో వేయాలి.
పారే నీళ్లల్లో వేస్తే చాలా మంచిది. ఇంట్లో రెండు దీపాలు పెడితే చాలు. గుడి అయితే తొమ్మిది కానీ పదకొండు కానీ పెట్టుకోవాలి. ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. రాహుకాలంలో దీపం పెట్టాలి. ఉపవాసం ఉండాలి. ఈ దీపాలు పెట్టనటువంటి రోజులు కూడా ఉన్నాయి. పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ శుభకార్యాల సమయాలలో వెలిగించరాదు ఈ దీపాన్ని. నవరాత్రులలో ఏ సమయంలో రాహుకాల దీపం పెట్టుకోవాలి అంటే అక్టోబర్ మూడవ తేదీ మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు చేసుకోవచ్చు. అక్టోబర్ నాలుగవ తేదీ ఉదయం పదిన్నర దగ్గర నుంచి పన్నెండు గంటల వరకు. అక్టోబర్ ఐదవ తేదీ ఉదయము తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. ఆరవ తేదీ అక్టోబర్ ఆరవ తేదీ సాయంత్రము నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు చేసుకోవచ్చు. అక్టోబర్ ఏడవ తేదీ ఉదయము ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు చేసుకోవచ్చు. అక్టోబర్ ఎనిమిదవ తేదీ మధ్యాహ్నము మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు చేసుకోవచ్చు. అక్టోబరు తొమ్మిదవ తేదీ మధ్యాహ్నము పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు చేసుకోవచ్చు. అక్టోబర్ పదవ తేదీ మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు చేసుకోవచ్చు. అక్టోబర్ పదకొండవ తేదీ ఉదయము పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు చేసుకోవచ్చు. ఈ విధంగా శరన్నవరాత్రులలో తొమ్మిది రోజులు రాహుకాల దీపాలు పెట్టుకొని మీ యొక్క అభిష్టాలను నెరవేర్చుకోగలరని ఆశిస్తున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఒక వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను.
లలిత దుర్గా స్తోత్రాలు, అష్టలక్ష్మీ స్తోత్రాలు, నవరత్నమాలా స్తోత్రాలు చదువుకుంటాము. దీపం కొండ ఎక్కిన తరువాత ఇస్తరాకును తీసి నీళ్లల్లో పసుపును నిమజ్జనం చేయాలి.